అందరికీ నమస్కారం. హలో బహుజన నీ వాటా ఏది కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన వద్ద బహుజన్ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపకులు బుర్రి సాగర్ గారు మనతో ఉన్నారు. వారిని కొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే.
ఎందుకు తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టారు?
ఎందుకు రాజకీయ పార్టీ తెలంగాణలో పెట్టాల్సి వచ్చింది అంటే, ఇప్పుడున్న రాజకీయ పార్టీలన్నీ స్వతంత్రం రాకముందు నుంచి వచ్చిన తర్వాత 75 సంవత్సరాలు అయినా కానీ ఏ పార్టీలనైనా నమ్మి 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 ఓట్లేసి గెలిపించినా కానీ ఇప్పటికీ ఎస్సీ ఎస్టీ బీసీల వ్యవస్థలు మారలేదు, వాళ్ళ పరిస్థితులు మారలేదు. బహుజనులు ఎక్కడ వేసిన వాళ్ళు అక్కడనే ఇంకా పేదరికంగానే పుడుతున్నారు, పేదరికంగానే చనిపోతున్నారు, ఇంకా పేదవాళ్ళుగానే ఉంటున్నారు తప్ప ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళుగానే తయారవుతున్నారు. అంటే ఎన్ని తరాలన్నీ ఇలా చేసుకుంటూ పోయినా కానీ మళ్ళీ మా వాళ్ళు వచ్చి మళ్ళీ గదే కూలి పని, గదే పారిశుద్ధ కార్మికులు లెక్క ఉంటారు తప్ప అభివృద్ధి అనేది పేదవాళ్ళ లోపల ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఇవి కూడా పేద వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళు గెలుస్తున్నారు, అధికారాన్ని సాధిస్తున్నారు. తీరా వచ్చే వరకు వాళ్ళకు మాత్రమే చేయకుండా వాళ్ళ ఆస్తులు, వాళ్ళ మునిమనుమలు తిన్న తరగని ఆస్తులు పెంచుకుంటున్నారు. కాబట్టి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఒక ఆశయ పునాదులు ఇప్పుడు ఈ మహనీయుల ఆశయ పునాదుల మీద ఏర్పాటు చేయాలి. వాళ్ళు కలలు కన్నా ఏదంటే ఈక్వాలిటీని, సమానత్వాన్ని, అందరికీ సంపద, దేశ సంపద అందరికీ సమానంగా పంచాలి, భూములు పంచాలి, అదే రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఆర్థిక సామాజిక అన్ని కోణాలలో అందరూ అభివృద్ధి చెందాలి. మెయిన్గా ఎస్సీ ఎస్టీ బీసీలు అనేది వెనుకబడ్డోళ్ళు గారు, వీరు ముమ్మాటికి వెనుకబడేసిన వాళ్ళు. కాబట్టి ఈ వెనుకబడేసిన వాళ్ళు ఎవరు అని మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం రాజకీయంగా మనం ఎదగాలి. ఎందుకంటే రాజకీయంగా ఈ బానిసలుగా ఉన్న మన బహుజనులు ఈ బానిసత్వాన్ని ఈ అనుభవించి అనుభవించి అలవాటు పడిపోయినారు. అదే బానిసత్వంలో మేము ఉండాలి కావచ్చు, ఇలాగే మనం బతకాలి కావచ్చు, ఇలాగే చనిపోవాలి కావచ్చు అనే కోణంలో ఉన్నాడు. కానీ మరి మనం రాజ్యాధికార వైపు మాత్రం ఆలోచించకుండా ఈ పెత్తందారులు చేస్తున్నారు. ఈ 7% ఉన్నోళ్ళు మాత్రం కోట్ల కోట్లాది రూపాయలు సంపాదించుకు మరీ కోటీశ్వరులు అయిపోతున్నారు. అందుకోసమనే ఓట్ల పెట్ట నుంచి మనం ఇప్పుడు బహుజన్ రాజ్యాధికార పార్టీ పుట్టింది, మహనీయుల ఆశయ పునాదుల పైన పుట్టింది ఈ పార్టీ. ఆకలి, ఆర్థిక ఇబ్బందులతో బిడ్డ నమ్ముకునే ఒక తల్లి కన్నీటి చుక్క నుంచి ఏర్పాటు చేయడం అనేది జరిగింది బహుజన్ రాజ్యాధికార పార్టీ. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక కారణాలు ఉన్నాయి. ఇప్పుడు సరైన సదుపాయాలు లేక ఉన్న ఆస్తులు అమ్ముకొని ప్రైవేట్ హాస్పిటల్ పోయి వైద్యానికి డబ్బులు లేక ప్రాణాలు కోల్పోయి ఆ గుండె గోస నుంచి పుట్టిన పార్టీ. పిల్లల చదువు గవర్నమెంట్ స్కూళ్ళల్లో సరైన నాణ్యమైన విద్య లేక పిల్లలను ఏదైనా మంచి చదువులు చదివిద్దాలి, నాణ్యమైన విద్య చదివించాలంటే ఎల్కేజీ నుంచి 30,000 నుంచి 50,000 కోట్ల లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టలేక పిల్లలను చదివించలేక ఆ ఇబ్బందులో నుంచి పుట్టిన పార్టీ బహుజన్ రాజ్యాధికార పార్టీ. ఎందుకంటే విద్య వైద్యం అనేది పూర్తిగా అందరికీ ఫ్రీగా ఉండాలి, ప్రభుత్వమే కల్పించాలి. కానీ అలాంటి పరిస్థితులు కార్మికులు, ఇది అడ్డా కూలీలు, మన పారిశుద్ధ కార్మికులు ఎన్ని తరాలైనా మేము ఇదే కూలి పని చేస్తున్నాం, ఇదే అడ్డా కూలీలుగా ఇదే పారిశుద్ధ కార్మికులుగా చేస్తున్నాం, కానీ మా బ్రతుకులు మారడం లేదు ఎందుకు అని ఆ బాధలో నుంచి పుట్టిన పార్టీ బహుజన్ రాజ్యాధికార పార్టీ. అంతే.
రాష్ట్రంలో అనేక పార్టీలు ఉన్నాయి కదా.
అనేక పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు అనేక పార్టీలు దేనికోసం పుట్టిన ఆ పార్టీలు వాళ్ళ యొక్క లబ్ధి కోసం, వాళ్ళ యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునే వాళ్ళు ముందు చెప్పడం మాత్రం పేదోళ్ళ కోసం మేము పుట్టినామని చెప్పి, పేదోళ్ళ కోసం మేము పనిచేస్తామని చెప్పి, పేదోళ్ళ కోసమే మేము అన్ని చేస్తున్నామని ఒకరిద్దరికి ఎవరికో చూపించి మిగతాంతా వాళ్ళు దండుకోవడానికి కమిషన్ల కోసం పథకాలను తీసుకొచ్చుకుంటూ వాళ్ళ కమిషన్లు నింపడానికే ఇతర పథకాలను కానీ ఇతర యొక్క స్కీమ్లను కానీ తీసుకొచ్చి వాళ్ళ జేబు నింపుకుంటున్నారు. కానీ పేదవాడు ఎందుకు పేదవాడిగానే ఉంటుండు మరి? సరే, ఇన్ని పార్టీలు ఉన్నాయన్నారు కదా, 70 సంవత్సరాల పైచిలుకు అవుతుంది సంవత్సరం వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించింది, బీజేపీ ప్రభుత్వం పరిపాలించింది, ఇటు పోతే ఇక్కడ టీఆర్ఎస్, టీడీపీ, మిగతా పార్టీలన్నీ పరిపాలించినాయి. మరి ఎందుకు పేదవాడు పేదవాడిగానే చనిపోతున్నాడు, పేదవాడిగానే పుడుతున్నాడు, పేదవాడిగానే చనిపోతున్నాడు? మరి ఎందుకు డెవలప్ కాలేకపోతుంది? ఎందుకు టెక్నాలజీ రాకపోతుంది? ఈ దేశంలో అన్ని వనరులు ఉన్నప్పటికి కూడా ఇంకా అభివృద్ధి అవుతున్న దేశంగానే ఎందుకున్నది? మిగతా దేశాలు మనకన్నా వెనక ఉన్న దేశాలు ఒక 16-20 సంవత్సరాల కిందికి పోతే మనకన్నా వెనక ఉన్న దేశాలు ఇప్పుడు మనకంటే ముందంజలో ఎందుకున్నాయి? దానికి కారణం ఎవరు? యువత లేదా? చదువుకున్న ఎందుకు ఈ జ్ఞానాన్ని కరెక్ట్ అయిన ఈ రాజకీయ నాయకులు వాడుకోలేకపోతున్నారు? ఎందుకంటే వాళ్ళకు సోయి లేదు. ఎందుకంటే మన పేదవాళ్ళు ఉండి మనకు వాళ్ళకు బానిసలుగా పనిచేయాలి తప్ప వీళ్ళు రాజులు కావద్దు, వీళ్ళకు అధికారం రావద్దు అనే కుట్ర కోణంలతోనే మాత్రమే ఉన్న పార్టీలు అవి. కాబట్టి పార్టీలు అనేటివి చాలా ఉన్నాయి.
కానీ ఆ పార్టీల యొక్క ఎజెండాలు వేరు. ఇప్పుడు మీరు ఇంకో విషయం మీకు గుర్తు చేస్తాను. ఏంటిదంటే ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ఉన్నాయి. మా పార్టీలకు మాకు తేడా కూడా మీకు తెలవాలి, జనానికి కూడా తెలవాలి. కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం కోసం పోరాడింది. స్వతంత్రం వచ్చేదాకా అదే కాంగ్రెస్ 1885లో పుట్టి తర్వాత అది పోరాడుకుంటూ వచ్చి సాధించింది. సాధించిన తర్వాత, స్వతంత్రం సాధించిన తర్వాత అంటే అందులో అనేక కోణాలు ఉన్నప్పటికీ కూడా పేరు కాంగ్రెస్ తరపు నుంచి పోరాటం గాంధీజీ గారు చేసిర్రు కాబట్టి అలా మనం చేసినప్పుడు తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత దాని రూపాంతరం చెంది పథకాలు అనేటి, స్కీమ్లు అనేటి పెట్టి మేము అందరికీ ఈక్వల్ రాజ్యాంగం ప్రకారం అందరికీ ఫలాలను అందిస్తామని చెప్పి ఇప్పటివరకు కాంగ్రెస్ చేయలేదు. అంటే వాళ్ళ ఎజెండా కోసమే కాంగ్రెస్ ఉన్నది. బీజేపీ మతం అనే ముసుగులో వచ్చి మతమే తన ఎజెండాగా పెట్టి ప్రతి గ్రామంలో ఒక గుడి కడితే ఏమున్నదండి? ఇప్పుడు గుడి కడితే బానిసలుగానే తయారవుతారు. అదే స్కూల్ కడితే విద్య, విజ్ఞానం, జ్ఞానం పెరుగుతుంది. ఇంకో టెక్నాలజీ కనిపెడుతుడు. ఇక్కడ ఎక్కడి నుంచో ఫోన్లు మనం కొనుడు కాదు, వేరే దేశంలో. మన దేశంలో ఫోన్ కనిపించి వేరే దేశానికి అమ్మితే మనకు ప్రాఫిట్ వస్తుంది. కానీ ఈ గుళ్ళు గోపురాలు ఒక మత్తులో, మతం అనే మత్తులో ఈ బీజేపీ ఉంచి జనాలను ఈ టెక్నాలజీ వైపు ఆలోచించకుండా, జ్ఞానం వైపు వాళ్ళ దృష్టి మళ్ళకుండా, మళ్ళా ఏం చేస్తారో ఈ ప్రభుత్వాలను ఎక్కడ ప్రశ్నిస్తారో అని ప్రశ్నించకుండా వాళ్ళు ఈ మతం అనే ముసుగులో వాళ్ళను ఆ మబ్బెలో పెడుతున్నారు, ఆ మత్తులో ఉంచుతున్నారు అంతే. మతం అనేది ఇక్కడ ఎంతవరకు అవసరం? మనకి ఎప్పుడన్నా మన ఒక మనసు అటు ఇటు మనశ్శాంతి లేనప్పుడు 10 నిమిషాలు మనం ఎక్కడన్నా దేవాలయాలు ఉంటే ఆడికి పోయి ఓ 10 నిమిషాలు ప్రశాంతంగా ఉండడానికి అవి అవసరమే. కానీ వాటినే బేస్ చేసుకొని ఇదే నీకు మూలం, ఇదే నీకు మూలం అన్నట్టుగా మిగతా అన్నిటిని పక్కకు పెట్టి ఇదే జ్ఞానం అన్నప్పుడు అంటే పేదరికం పెరుగుతుండే, ఇటు సోమరిపోతులు తయారవుతాండే. జ్ఞానం అనేది పక్కకు పెట్టి, చదువు అనేది పక్కకు పెట్టి ఈ మత ముసుగులో మన మూర్ఖుల లెక్క మనం తయారవుతున్నాం. మరి అలాంటప్పుడు దేశం ఎప్పుడు అభివృద్ధి అవుతుంది? బహుజనులు ఎప్పుడైతే మళ్ళీ ఇళ్ళ కొట్టుకోపోయేది అందరు బహుజనులే. వాళ్ళు రారు, వాళ్ళు పండుగలు పబ్బాలు చేసుకోరు. మళ్ళీ ఈ బహుజనులకే మనమే చేసుకోవాలి. మనమే ఇవన్నిటి చేసుకొని ఈ రోజున మనం వెనుకబడ్డోళ్ళం కాదు, వెనుకకు నెట్టివేయబడ్డాం. కొన్ని కులాల కొన్ని అగ్ర కులాల వ్యవస్థల వల్ల రాజకీయ అగ్రకులంలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. కానీ అగ్రకుల రాజకీయ వ్యవస్థ వల్ల, రాజకీయ నాయకుల వల్ల మనం వెనుకకు నెట్టివేయబడ్డాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు పేదవాడు పేదవాడిగానే ఉంటున్నాడు. కాబట్టి ఆ పేదవాని ఆలోచన విధానంలో నుంచి పుట్టిన పార్టీ, బహుజన గుండె చప్పుడు నుంచి పుట్టిన పార్టీ బహుజన్ రాజ్యాధికార పార్టీ. అన్ని పార్టీలు ఉన్నాయి, ఎవ్వి మాకు మేలు చేయలే. నమ్మి నమ్మి ఓటు వేసి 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 మోసపోయినాం. ఇక్కడి నుంచి ఆ పార్టీలతోని ఇప్పుడు బస్ స్టేషన్లో ఇన్ని రోజులు మా బస్సు లేకపోయేసరికి ఏదో ఒక బస్సు ఎక్కాలి కాబట్టి కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ బస్ ఎక్కిర్రు. ఇప్పుడు మా బహుజన్ రాజ్యాధికార పార్టీ బస్సు తీసుకెళ్ళి బస్ స్టాండ్లో పెడుతున్నాం. అరే ఇది మన బస్ వచ్చిందిరా బాబు, ఇది మన బస్సు కాదని వాళ్ళకి ఆలోచన వస్తుంది. తిరిగి మన బస్సు ఎక్కే రోజులు వస్తాయి. ఇప్పుడు టీఆర్ఎస్ కూడా ఎజెండా, తెలంగాణ ఎజెండా కోసం ఏర్పాటు చేసిన పార్టీ. ఆ టీఆర్ఎస్ ఎజెండా అయిపోయింది. ఏంది? తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే ఎజెండా. కానీ తెలంగాణ దేనికోసం అయితే ఏర్పడ్డదో ఆ ఇంప్లిమెంటేషన్ అంతా వాళ్ళ కుటుంబాలకు మాత్రమే వాళ్ళు చేర్పించుకున్నారు, కానీ ప్రజలకు మేలు చేయలేకపోయారు వాళ్ళు. టీఆర్ఎస్ అయినా కానీ ఇదైనా కానీ ఏడ మేలు చేసిర్రు? కాంగ్రెస్ వచ్చి మన టీఆర్ఎస్ 10 సంవత్సరాల అధికారం అనుభవించింది. 3 ఎకరాలు దళితులకు ఇస్తా అన్నారు, నిరుద్యోగాన్ని నిర్మూలిస్తా అన్నారు, 600 పేజ్ జీవో అన్నారు, ఇంకా రకరకాలుగా చెప్పారు. ఎందుకు మరి వాళ్ళు చేయలేకపోయారు? ఇప్పుడు వాళ్ళు ఎజెండాలో తెలంగాణ రాష్ట్రం ఎజెండాగా వచ్చింది, అయిపోయింది. తను రూపాంతరం చెంది నేనే మేలు చేస్తా, నేనే అన్ని చేస్తానని చెప్పి మళ్ళా అధికారాన్ని 2 సంవత్సరాలు 2 టర్ములు వాళ్ళు పరిపాలించారు. మరి ఎందుకు చేయలేకపోయారు? కారణం ఏంటిదంటే దొరలు వాళ్ళు మాత్రమే బాగుండాలి, బహుజనులు ఎప్పటికీ బానిసలుగా ఉండాలి, మాకు సేవకులు ఉండాలి వాళ్ళు అంతే. వాళ్ళకి అధికారం అనేది రుచి అనేది వాళ్ళకు చూపించద్దు. నీకేం కావాలమ్మా ఓటు వేయడానికి నీకేం కావాలమ్మా అని అడుగుతాడు. కానీ మరి నువ్వు ఎట్లా డెవలప్ అయినావా ఆ రాష్ట్రం మాకు చెప్పమంటే మాత్రం చెప్పడు. అట్లా అన్నమాట. రాజకీయ పార్టీలు వాళ్ళ లబ్ధి కోసమే పుట్టిన పార్టీలు అవి.
మీ ఎజెండా ఏది?
మా ఎజెండా ఏంటిదంటే ఉచిత విద్య ఇవ్వాలి, ఉచిత వైద్యం. ఇది ఎట్లా అంటే ఏ స్కూల్ అన్నా చదువుకోండి అండి, ఏ స్కూల్లో కాదు చదువుకోండి, ఏ కాలేజీలో అన్నా చదువుకోండి, పూర్తిగా ప్రభుత్వమే వాళ్ళ ఖర్చు భరిస్తుంది బహుజన్ రాజ్యంలో. ఏ వైద్యశాలలన్నా వాళ్ళు జాబులు చేసుకోండి, వైద్యశాలలో వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకోండి, ఏ వైద్యశాలలన్నా ఏ దవాఖానలన్నా పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుంది అది బహుజన్ రాజ్యంలో. అలాగే భూమిని ఈక్వాలిటీ, భూమిని పంచుతాం. అదేవిధంగా నిరుద్యోగ సమస్య నిర్మూలిస్తాం, రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం, అందరికీ సంపదలు దేశ సంపదలో సమానంగా భాగాలు పంచుతాం. దేశ సంపదను సమానంగా వచ్చే ప్రాఫిట్లో నుంచి ఈక్వల్గా ప్రజలందరికీ పంచడమే మా ఎజెండా, ఈక్వాలిటీని ఇవ్వడమే మన ఎజెండా.
చాలా పార్టీలు వచ్చి కనుమరుగైపోతున్నాయి కదా.
వాస్తవమే మీరు అడేది, ఇది కూడా జనాలకు అవసరమే. చాలా పార్టీలు వచ్చిపోతున్నాయి, చదువుకున్న వాళ్ళు పెట్టిర్రు, అది సినిమా హీరోలు పెట్టిర్రు, అయినా కానీ వాళ్ళు నిలవలేకపోయారు. మీరే నిలుస్తారు అనేది కూడా చాలామంది అడిగే ప్రశ్నే కావచ్చు కాక. అయితే నేను ఒక మాట మీకు చెప్తున్నానండి, ఇది క్లియర్గా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి.
ఈ పార్టీలు అనేటిది పెట్టిన వాళ్ళను ఒకసారి గమనిస్తే ఇప్పుడు చిరంజీవి గారు కావచ్చు, జయప్రకాష్ నారాయణ కావచ్చు, తర్వాత ఈ కోదండరామ్ కావచ్చు, ఇంకా ఎన్టీఆర్ కూడా కావచ్చు. ఇప్పుడు మనం ఒక బేస్ చేసుకుందాం. ఎన్టీఆర్ పార్టీ పెట్టిండు, ఆయన సినిమా హీరోగా పాపులర్ అయిన తర్వాత, ఎవరైనా ప్రజల లోపల పాపులర్ అయిన తర్వాత పార్టీ పెట్టిండు. ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిండు, 9 నెలల్లో అధికారంకి వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత కొద్ది రోజులే ఆయన చేతులు ఉన్నాయి. తర్వాత ఆయన అల్లుని చేతికి, చంద్రబాబు నాయుడు చేతికి వెళ్ళిపోయింది. అసలు చంద్రబాబు నాయుడు అంటే అప్పటి వరకు ఎవరో తెలియదు, ఈయన అల్లుడు అని మాత్రమే అప్పుడు తెలుసు పోయిన తర్వాత. కానీ ఏ రోజు కూడా మళ్ళీ తిరిగి ఎన్టీఆర్ కుటుంబానికి అధికారం రాలే. ఎందుకు రాలేదు? హరికృష్ణ గారు ఎంతో కొట్లాడింది, కానీ ఆ అధికారం ఈయనకు రాలేదు. ఎందుకు అని అంటే ఇప్పుడు నేను చెప్తా. రాజకీయ అవగాహన, రాజకీయ గ్రౌండ్ లెవెల్ నుంచి చూసినోడు చంద్రబాబు నాయుడు కాబట్టి అప్పటి నుంచి వెళ్ళి ఆయనకు ఆ రాజకీయాల్లో ఉన్న ఎత్తుగడలు, రాజకీయంలో ఉన్న ఆ విధానం ఆయనకు తెలుసు కాబట్టి మళ్ళీ ఇంకోసారి సినిమా హీరో అయినటువంటి మన సీనియర్ ఎన్టీఆర్ గారి కుటుంబానికి ఆ అధికారం మళ్ళీ రాలే. ఇప్పుడు అదే kcr చూడండి, kcr కూడా 294 స్థానాలలో ఎక్కడో ఒక నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యే. చూడ్డానికి కూడా సినిమా హీరో కాదు, ఆయన చూడ్డానికి కూడా పెద్ద అందగాడు కూడా కాదు. అయినా కానీ ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించగలిగిండు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి 2 సార్లు కాగలిగిండు. ఎట్లా పాసిబుల్ అయింది? ఎందుకనంటే ఇక్కడనే ఈయన ఏమో చూడ్డానికి కూడా గాలెత్తే కొట్టుకోపోయేటట్టున్న kcr కూడా ఎందుకు సాధించిండు? మరి వీళ్ళు జ్ఞానవంతులై ఐఏఎస్ ఆఫీసర్లు అయినప్పుడు కూడా, ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు అయినా కానీ వీళ్ళు పెట్టిన పార్టీ ఎవరు రిసీవ్ చేసుకోలే, వీళ్ళందరూ తెలిసినా కానీ. ఎందుకంటే రాజకీయంగా వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళకు ఎత్తుపల్లాలు అనేటివి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు దాన్ని పట్టుకొని దాన్ని సాధించగలిగారు. అదే ఇప్పుడు మన జయప్రకాష్ నారాయణ కానీ ఈ స్టేజ్కి వచ్చినాక వాళ్ళు పెట్టిండ్రు. అంటే ఉద్యోగంలో నేను పేరు తెచ్చుకున్నా అండి, ఉద్యోగంలో నా పేరు అందరు తెలుసు, నేను మంచి ఉద్యోగస్తుని, నేను మంచి కలెక్టర్ను, లేకుంటే మంచి ప్రజలకు పనిచేసిన అని తెలుసు. ఈ లెవెల్ ఉన్నప్పుడు నేను ఆ అందరి ప్రేమానురాగాలతో నేను పార్టీ పెట్టిన. పార్టీ పెట్టిన ఏ ఎజెండాతోని, నా ఎజెండాతోని, నా ఏజెండాలు కొన్ని కలుపుకొని ప్రజల ఏజెండాలు కలుపుకొని నేను పెట్టిన, ప్రజల ఏజెండాగా నేను పెట్టిన అనుకోండి. కానీ ప్రజలు ఒక్కసారిగా నన్ను స్వీకరించలే, ఓడించిర్రు. ఓడిస్తే ఏం చేసిన అంటే ఇప్పుడు ఈయన ఏం చేసిండంటే ఇక్కడికి వచ్చినాక పెట్టిండు. ఈ గ్రౌండ్ లెవెల్ ఉన్నప్పుడు పార్టీ పెట్టలే ఆయన, ఈ లెవెల్ ఉన్నప్పుడు పెట్టిండు. డబ్బును పేరున్నోడు ఎట్లాగో పార్టీ పెట్టుకుంటాడు, వాని సొంత ఏజెండా ఉంటుంది, సొంత కండు ఉంటుంది, సొంత దాంట్లో మహనీయులు అనేటోళ్ళు ఉండరు, వాళ్ళ ఏజెండాలు వాళ్ళకు ఉంటాయి. వీళ్ళు ఉద్యోగస్తులు కూడా ఎట్లా చేసిర్రంటే జ్ఞానవంతులై ఈ లెవెల్ ఉన్నప్పుడు పెట్టి ఓడిపోగానే మళ్ళీ ఈ ఇమేజ్ ఎక్కడ నాకు దెబ్బతింటుందో, ఈ ఇమేజ్ ఎక్కడైతే నాకు మళ్ళీ నేను లాస్ అవుతున్నా అని చెప్పి ఏం చేసిందంటే వీళ్ళు ఎంబడే మళ్ళీ బ్యాక్ అయిపోయారు. బ్యాక్ అయిపోయి వేరే దాంట్లో పార్టీలలో కలవడము, లేకుంటే ఇంకో పార్టీ స్వీకరించడము, అక్కడ ఎమ్మెల్యేలు కావడము, ఇలాంటి విషయాలు అనేటివి జరిగింది. ఎందుకు వీళ్ళకు రాజకీయం అనేది ఎత్తుగడ అనేది తెలియదు. వీళ్ళు ఒక సబ్జెక్టు అనర్గళంగా మాట్లాడగలుగుతారు, ఒక ప్రజలకు ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు చేయగలుగుతాడు. కానీ రాజకీయం అనే విధానం వీళ్ళకు గ్రౌండ్ లెవెల్ నుంచి తెలియదు. ఈ లెవెల్ వచ్చి పెట్టింది కాబట్టి ఫెయిల్ అయిపోయారు. వాళ్ళకి తెలియదు అన్నమాట ఆ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏంది, వాళ్ళ బాధలు ఏంది వాళ్ళ. కానీ బహుజన్ రాజ్యాధికార పార్టీ అట్లా కనుమరుగయ్యేది కాదు. ఎందుకు అనంటే గ్రౌండ్ లెవెల్ ఓట్ల పెట్ట నుంచి వస్తున్నాం, శ్రామికుల యొక్క శ్రమ నుంచి మేము పెడుతున్నాం. ఈ అంటే ఇప్పుడు వలస కార్మికులు, ప్రతి అంశాన్ని మనం క్రోడీకరించి ఏంటి అంటే పౌష్టికాహారం లేక చనిపోతున్నారండి. ఇప్పుడు పౌష్టికాహారం లేక అనారోగ్యంగా పుట్టి, అంగవైకల్యంగా పుట్టి, ఆ నరక యాతన భరించలేని పరిస్థితుల్లో నుంచి పుట్టిన పార్టీయే బహుజన్ రాజ్యాధికార పార్టీ. ఎందుకంటే అవన్నీ చెవు చూసి ఆ గ్రౌండ్ లెవెల్ రియాలిటీని చూసుకుంటూ ఆ రాజకీయ ఎత్తుగడలు, ఇప్పుడు వాళ్ళైతే మన మీద ఎత్తుగడలు ఎట్లా వేసి చేస్తున్నారో అదే రాజకీయ ఎత్తుగడలతో మేము ముందుకు పోతున్నాం. మేము కాన్సీరామ్ సిద్ధాంతాన్ని పాటిస్తాం 100%. మేము వాళ్ళైతే మన మీద ఎట్లయితే రాజకీయ ఎత్తుగడలు మన మీద ప్రయోగించి ఓట్లు రాగానే మనల్ని ఎట్లయితే మభ్యపెట్టి జిమ్మిక్కులు చేసి మనల్ని మబ్బులో ఉంచి మత్తులో ఉంచి ఎట్లయితే వాళ్ళు ఓట్లు వేసుకుంటున్నారో ఆ లాజిక్లు కూడా వాళ్ళకే తెలుస్తాయి, మనకు కూడా తెలుస్తాయి కదా. ఆ విధానంతో కూడా మేము గ్రౌండ్ లెవెల్ నుంచి వెళ్ళి చేస్తుండే ఎవడు మెస్లేడు ఓటు అనే బాక్స్ ఆ పెట్ట నుంచి వెళ్ళి పుట్టిన రాజకీయ నాయకులను ఎవరు ఢీకొనలేడు. మనం అందులో నుంచి పుట్టినాం కాబట్టి బహుజన్ రాజ్యాధికార పార్టీ ఏ పార్టీలు వచ్చినా కానీ, ఎంతమంది ఇంతకుముందు కనుమరుగైపోయినా కానీ మనం అట్లా కాదు, మనం స్టాండర్డ్గా నిలబడతాం. మన మహనీయులు మన ఎజెండాలో ఉంటారు, వాళ్ళ ఆశయ పునాదుల మీదనే మనం నడుస్తున్నాం.
ఇప్పుడున్న పార్టీలు ఎన్నో సంవత్సరాల నుంచి పునాదులు గట్టిగా వేసుకున్నాయి. అలాంటప్పుడు మీరు ఎలా ఎదుర్కొంటారు మీ పార్టీని?
100% వాళ్ళు వేసుకున్నారండి, మేము కూడా కావట్లేదు. ఎందుకంటే అదే ఇంతకుముందు చెప్పిన నేను, వాళ్ళు గట్టిగా బలంగా డబ్బు పరంగా, ఇటు ఆస్తుల పరంగా, ఇటు రాజకీయ పరంగా, పేరు పరంగా, పేరు కూడా ఇవన్నీ వేసుకొని బలంగా నిలబడగలిగిండ్రు. కానీ ఒకానొక సందర్భంలో కొన్ని రాష్ట్రాలలో కూడా ఒక్కరు గెలిచినా కానీ వాళ్ళు ముఖ్యమంత్రి అయిన రాష్ట్రాలు ఉన్నాయి మన దేశంలోనే. ఒక్క ఎమ్మెల్యే గెలిచినా ఒక్క ఎమ్మెల్యే వాళ్ళకి కావాలి. అప్పుడు ఒక్క ఎమ్మెల్యే గెలిచినా వాళ్ళు ముఖ్యమంత్రి అయిన ఉన్నది. బలమైన నాయకులు అనేది ఎప్పుడు అంటామంటే మా నాయకులందరూ కలిసి, మా బహుజనులందరూ కలిసి వాళ్ళ బస్ ఎక్కిర్రు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళకి సరైన ప్లాట్ఫారం, సరైన నాయకత్వం లేకనో, లేకుంటే ఇంకేం ఆలోచించిర్రో, ఇక మేము ఇక గింతే కావచ్చు అని ఆలోచించిపోయిండ్రో, ఎట్లనో మొత్తానికైతే వాళ్ళ బస్సులలో ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు అదే బస్ స్టాండ్కు మన బస్ తీసుకువెళ్ళి పెడుతున్నాం. ఇక వాళ్ళు ఆలోచిస్తారు, ఈ రోజు కాకపోయినా వాళ్ళది ఎంత బలం ఉన్నా కానీ ఒక్కో టైంలో మొన్న ఎలక్షన్లో డబ్బులు పనిచేయలే, మొన్న ఎలక్షన్లో డబ్బులు పనిచేయలే. kcrను ఓడించాలనే ఉద్దేశం మీద కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లు వేసింది. కాంగ్రెస్ వాళ్ళ ఒక revanth reddy మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ ఈ కుమ్ములాట, ఈ కొట్లాడుకునుడు, ఈ పంచాలు చేసుకునేటోళ్ళే ఉంటారు. మీరు మనం రాజకీయంగా ఇంతకుముందు కూడా చూసినాము. అయితే ఇప్పుడు అట్లాంటి పరిస్థితులలో ఎంత బలంగా ఉన్నా మా భావన కింద అవి చిన్నగానే ఉంటాయి. ఎందుకంటే మేము 93% ఉన్న జనం మాది. మేము ఎందుకు ఈ ఆలోచన రాక వాళ్ళకు చెప్పలు వాళ్ళు లేక కొంచెం వెనుకబడవచ్చు కాక ఇప్పుడు అందరు జ్ఞానవంతులం అవుతున్నాం, తెలివితేటలు వస్తున్నాయి. ఎంత బలంగా వేసుకున్న పునాదులను పెకిలించి మరీ బహుజన్ రాజ్యాధికార పార్టీ అధికారాన్ని సాధిస్తుంది.
మీకు డబ్బు ఎక్కడిది?
డబ్బు అనేది 93% అండి. మేము అంటే దేశ జనాభాలో అత్యధిక జనాభా అనేది మాది. మేము ఒక్క రూపాయి ఇచ్చినా, 2 రూపాయలు ఇచ్చినా, 10 రూపాయలు ఇచ్చినా కోట్ల రూపాయలు మేము ఎప్పుడైనా ఆస్తిమంతులమే ఉంటాం. కాకపోతే ఇప్పుడు మా దగ్గర నిల్వ లేకపోవచ్చు, మా బహుజనుల దగ్గరనే ఉండవచ్చు కాక ఆ సందర్భాలు ఆయా సందర్భాలు అప్పుడు వాళ్ళే మమ్మల్ని ముందుకు నడిపిస్తారు. మీరు కొట్లాడు, మీరు నడవండి, బహుజన రాజ్యం సాధించడానికి మీకు ఎంతకైనా మేము అండగా ఉంటామని ప్రజలే వస్తారు. ప్రజలే ఆర్థికంగా కూడా సహాయకరం చేస్తారు. ప్రజలే మాకు డబ్బులు ఇస్తారు, ప్రజలే మాకు ముందుకు నడమంటారు, ప్రజలే మాకు షెల్టర్లు ఇస్తారు, మనకు అన్నీ వాళ్ళే చూసుకుంటారు.
ఓటు అమ్ముకునే ఈ రోజుల్లో బహుజన రాజ్యాధికార పార్టీ ఎలా రాణించగలరు?
అంటే ఓటు అమ్ముకునే పరిస్థితుల్లో అంటే ఇప్పుడు మనం ఒకసారి చూడండి, ప్రతి రాజకీయ పార్టీని మనల్ని ఏం చేసిందంటే మనకు వాస్తవంగా ఓట్లు అమ్ముకునే పరిస్థితి ఒకప్పుడు లేకుండే. ఇప్పుడు ఏంటంటే తినడానికి కూడా తిండి లేకను ఆ ఒక్కరోజన్నా కొంచెం చికెనో మటనో తెచ్చుకొని తింటాం అనే కారణంగా కొంతమంది కాదు అంత చాలామంది పేదరికంగానో కొంతమంది తీసుకుంటే, కొంతమంది తెలిసి కూడా ఎట్లా ఓటేస్తాను కదా, ఎవరికో ఎవరికో ఓటేస్తాను కాబట్టి మేము ఎందుకు తీసుకోవద్దని తీసుకుంటాం. ఉన్నోడు తీసుకుంటాడు, వాడు బండి మీద వస్తాడు. బండి మీద వచ్చినోడు ఏదో ఎక్కడో ఉద్యోగం చేసి కూడా నేను ఇక్కడి నుంచి ఛార్జ్ పెట్టుకుని వచ్చిన ఛార్జ్ డబ్బులు ఇయ్యి, ఇక్కడ ఓటు డబ్బులు ఇయ్యి అని అడుక్కునే రోజులు కూడా ఇప్పుడు ఉన్నాయి, నేను కాదంటలేను. కానీ అవి ఎన్ని రోజులని అవి నడుస్తాయి?
ఒకానొక టైంలో వాళ్ళకు కూడా జ్ఞానోదయం వస్తుంది. మేము అదే చెప్తాం, బహుజన వాదం ఏంది, నువ్వు ఎందుకు ఈ 5 రూపాయలు 2 రూపాయల కాడ లెక్క చేసుకోరా బాబు, 2000 ఇస్తే 5 సంవత్సరాలు వాటి డివైడెడ్ బై చేయి, నీకు ఎంత మా అంటే 2 రూపాయలకో 3 రూపాయలకో నువ్వు ఒక రోజుకు 2 రూపాయలు 3 రూపాయలు నువ్వు ఏదో బుచ్చ పడుకున్నట్టు నువ్వు ఆ డబ్బులను నువ్వు తీసుకొని నువ్వు ఓటేస్తే, నీ ఓటు నువ్వు అమ్ముకుంటే నువ్వు ఈ 5 సంవత్సరాలు నువ్వు వానికి బానిస లెక్కనే ఉండాలి కదా అనే భావనలు వాళ్ళు తీసుకొస్తారు. నువ్వు డివైడ్ చేయి, నీకు 500 ఇస్తే ఆ 5 సంవత్సరాలకు డివైడ్ చేయి, 1 రూపాయి వస్తుంది కావచ్చు, 2 రూపాయలు వస్తాయి కావచ్చు, 10 రూపాయలు వస్తాయి కావచ్చు. నువ్వు ఈ 10 రూపాయలకే వానికి అమ్ముడు పోతావా? రేపు పొద్దున నిన్ను నువ్వు గల్లబట్టి అడిగే ఉంటుందా? ఉండదు. కాబట్టి మా వాళ్ళని మోటివేషన్ చేస్తాం మేము. ఇప్పుడు వాళ్ళు ఆ పరిస్థితి ఉండవచ్చు. ఆ పరిస్థితికి నెట్టింది ఎవరు? రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలే. కాబట్టి ఆ పరిస్థితికి నెట్టిర్రు కాబట్టి అక్కంచెలు కొంచెం మా ఇది బహుజనులో కొంచెం విముక్తి చేయాలంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అగ్రకులంలో పేదలను మేము వాళ్ళను కొంచెం విముక్తి చేయాలంటే అక్కడి నుంచి మేము వాళ్ళకు చెప్పడమే మాకు ఉన్నది. ఇక ఇంకా వేరే ఏం లేదు. ఇక వాళ్ళకు మోటివేషన్ చేసి వాళ్ళని మార్చుకోవడమే మా అంతిమ లక్ష్యం.
చివరికి ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మళ్ళొకసారి జేబీఎం తెలియజేస్తూ, మిత్రులారా, మీరు రాజకీయ పార్టీలను అన్నింటినీ మీరు ఆలోచించండి, అధ్యయనం చేస్తున్నారు. ప్రతిసారి మనలా వెనుకకు నెడుతున్నారు తప్ప మన బతుకులేం మారలే. రాష్ట్రం వచ్చింది, దేశంలో స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం ఎవరి కోసం వచ్చింది? ఉన్నత వర్గాల కోసమే స్వతంత్రం వచ్చింది. వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికే స్వతంత్రం వచ్చింది. కానీ మనకు అప్పుడు భూములు లేవు, ఇప్పుడు భూములు లేవు. అంటే వాళ్ళ సంపదను కాపాడడానికే మనం ఒక సైనికులు లెక్కున్నాం తప్ప మనకంటూ మన కుటుంబానికి కానీ మనకు వచ్చే తరానికి కానీ మనకంటూ ఏం లేకోకుండా మనం అప్పుడు దేశం కోసం కొట్లాడి అదే చేసినాం, వాళ్ళ ఆస్తులే కాపాడినాం. మళ్ళీ ఆ దేశం వచ్చిన తర్వాత సమానంగా వాళ్ళు ఈక్వల్గా పంచుతారు అనుకుంటే రాజ్యాంగబద్ధంగా వాళ్ళు పంచలే. ఇప్పుడు రాష్ట్రం కోసం కొట్లాడినాం, రాష్ట్రం సాధించినాం, కొంతమంది వర్గాలకు మాత్రమే ఆ రాజ్య సంపద మళ్ళీ వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు ఏం చేద్దాం? మరి బహుజన్ రాజ్యాధికార పార్టీ ద్వారా మనం రాజ్యాన్ని సాధించే కొత్త ప్లాట్ఫారం ఉన్నది. మీరు ఆలోచించండి. ఏది ఏమైనా బహుజనుల గుండె చప్పుడుగా మనం నిలుద్దాం. బహుజనుల ఆలోచన విధానం, మహనీయుల యొక్క ఏదైతే కలలు కన్నారో ఆ ఆశయాలను మనం నెరవేరుద్దాం. కాబట్టి ఏడ ఉన్నా మీరు సమయం ఇవ్వండి, సమయం ఇచ్చే వాళ్ళు సమయం ఇవ్వండి, మీరు ముందుకు నడిపించే వాళ్ళను ఎంకరేజ్ చేయమని కోరుకుంటూ మీ అందరు మళ్ళొక్కసారి ఆలోచించి మన బహుజన్ రాజ్యాధికార పార్టీని ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
Thank you sir.